బిర్యానీ స్టైల్లో క్యారెట్ రైస్ ఎలా చేస్తానో చూ చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. ఏం లేదండి, ఆయిల్ వేసేసుకోండి. అందులోనే ఇలాచి ఒకటి, దాల్చిన చెక్క రెండు లవంగాలు, జీలకర్ర, జీడిపప్పు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఒకటి బాగా ఫ్రై చేసుకోండి. మీడియం సైజ్ ఆనియన్ ఒక పచ్చిమిర్చి వేసేసి ఇలా మెత్తగా అయితే చాలు, మరీ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. అందులో క్యారెట్ తురిమిన ఒక వన్ అండ్ హాఫ్ కప్ వేసుకున్నాను. ఆ తర్వాత దీన్ని కొంచెం మెత్తగా అయితే చాలు, మరీ ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. ఇలా మెత్తగా అయిన తర్వాత ఉప్పు వేసేసుకోండి, టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఆ తర్వాత దీంట్లో మ్యాగీ మసాలా, ఇదే సూపర్ టేస్ట్ తెప్పిస్తుంది మనకి, ఈజీగా అయిపోతుంది కూడా. టూ ప్యాకెట్స్ నేను ఇలా వేసుకొని బాగా కలిపేసుకోవాలి, చాలా బాగుంటుంది మ్యాగీ మసాలా వేయడం వల్ల. చూడండి ఇలా ఇది మాత్రం కండి. రైస్ టూ కప్స్ వేసేసుకోండి. ఇలా పొడి పొడిగా ఉన్న వండుకొని, పొడిగా వండుకుంటే బాగుంటుంది. చూడండి ఇలా మొత్తం కలిపేసుకోండి. క్యారెట్ అన్నము రెండు కలుపుకున్నట్టు కలిపేసుకోండి. ఫ్రైడ్ రైస్కి ఎలా కలుపుతామో అలా కలిపేసుకున్న తర్వాత ఒక హాఫ్ నిమ్మ చెక్క వేసేసుకొని పిండేసుకోండి, చాలా బాగుంటుంది. ఇందులో లాస్ట్లో కొత్తిమీర కూడా చల్లండి. నాది వీడియో స్కిప్ అయింది, చూడండి ఎంత టేస్ట్ ఉంటుందో ఒకసారి మీరు తిన్నాక మీరే కామెంట్ చేస్తారు. ఈ వీడియో నచ్చింది అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్.